నమస్తే అండి. ఈ వీడియో ద్వారా కేవలం నాకు తెలిసిన విషయాలు మాత్రమే తెలియపరుస్తున్నాను. ఇంకా నాకు తెలియని విషయాలు ఏమైనా ఉన్నా, నా వీడియోలో ఏమైనా తప్పులు ఉన్నా కామెంట్ రూపంలో తెలియచేయగలరు. దశరథుడు కోసల దేశపు మహారాజైన అజమహారాజు ఇందుమతిల పుత్రుడు. అతనికి తల్లిదండ్రులు పెట్టిన పేరు నేమి. అతని రథం పది దిశల్లోనూ చరించగల శక్తి అవడం చేత ఈ దిశలన్నిటిలోనూ యుద్ధం చేయగల నైపుణ్యం ఉన్నందున అతనికి దశరథుడు అనే పేరు వచ్చింది. తండ్రి మరణం తరువాత దశరథుడు కోసల రాజ్యానికి రాజయ్యాడు. అతడు చుట్టుపక్కల రాజులను ఓడించడమే కాక అనేక మంది రాక్షసులను కూడా సంహరించాడు. దశరథునికి రాణులు ముగ్గురు. పెద్ద భార్య కౌసల్య, రెండవ భార్య సుమిత్ర, మూడవ భార్య కైకేయి. కౌసల్య కుమారుడు రామచంద్రుడు, సుమిత్ర కుమారులు లక్ష్మణుడు, శత్రుఘ్నుడు, కైకేయి కుమారుడు భరతుడు. దశరథునికి శబ్దభేది విద్య తెలుసు. శబ్దభేది అంటే శబ్దం వినిపించిన వైపుకు గురిచూసి బాణాన్ని ప్రయోగించడం. ఒకరోజు దశరథ మహారాజు వేటలో ఉండగా జింక నీళ్లు తాగుతున్నట్లు ఒకవైపు నుంచి శబ్దం వినిపించింది. దశరథుడు ఆలస్యం చేయకుండా శబ్దం వచ్చిన వైపుకు బాణాన్ని వదిలాడు. కానీ ఆ బాణం దురదృష్టవశాత్తు తన అంధ తల్లి తల్లిదండ్రులకు దాహార్తిని తీర్చడానికి నీళ్ల కోసం వచ్చిన శ్రవణ కుమారునికి తగిలి దశరథునికి తానెవరో చెప్పి అక్కడికక్కడే మరణించాడు. తన చివరి కోరికగా తన తల్లిదండ్రుల దాహం తీర్చమని కోరాడు. శ్రవణ కుమారుని వృద్ధ తల్లిదండ్రులకు దాహార్తిని తీర్చిన పిదప జరిగిన ఘోరాన్ని వారికి చెప్పాడు. పుత్రశోకం తట్టుకోలేని ఆ తండ్రి దశరథుడు కూడా ఏదో ఒకరోజు పుత్రశోకం అనుభవించక తప్పదని శపించి ఆ పుణ్య దంపతులిద్దరూ ప్రాణాలు విడిచారు. దశరథుడు అప్పటికి తనకు కుమారులు కలగడం తథ్యమని అనుకుని ఆ విషయం మర్చిపోతాడు. అయినప్పటికీ తన ప్రియపుత్రుడైన రామచంద్రుడు భార్య సీత, తమ్ముడు లక్ష్మణునితో అడవులకు పోయిన తరువాత రామచంద్రుని వియోగం భరించలేక దశరథుడు మరణిస్తాడు. దశరథుడు మరణించే సమయంలో భరత శత్రుఘ్నులు సైతం అయోధ్యలో ఉండక కేకేయ రాజ్యం పోయి ఉంటారు. చక్రవర్తి అయిన దశరథుని పార్థివ దేహం నలుగురు కుమారులు ఉండి శ్రాద్ధకర్మలు వెంటనే నోచుకోక తైలంలో భద్రపరచబడడం విచారకరం. భరతుని ద్వారా తండ్రి మరణ వార్తను విన్న శ్రీరాముడు అరణ్యంలో దశరథునికి యథావిధిగా శ్రాద్ధకర్మలు ఆచరిస్తాడు.